హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే ప- పల్లీలతో అయితే చక్కీలు అయితే చేస్తున్నామండి మేము. ముందు వచ్చేసి అయితే ఒక కేజీ అయితే పల్లీలు అయితే తీసుకున్నాము. దాన్ని ఇలా బాగా వేపేసుకొని ఇలా పొట్టు అయితే తీసేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడైతే బెల్లం అయితే తీసుకొని బాగా చెదకొట్టుకొని దాన్ని కొంచెం వాటర్ వేసి అయితే ఇలా మరిగించుకోవాలి. ఇప్పుడు దాన్ని అయితే ఇలా వడకట్టుకోవాలి. అంటే రాళ్ళు ఇసుక ఏమైనా ఉంటే పోయిద్ది కదా, అందుకని ఇలా వడకట్టేసుకోవాలండి. ఇప్పుడైతే ముందుగా ప్లేట్కి అయితే ఆయిల్ రాసి పెట్టుకోవాలి మనం. ఇప్పుడైతే బెల్లం అయితే చూడండి ఇలా మరుగుతుంది. బాగా మరగాలి, పాకం వచ్చిందో లేదో చూడాలండి. ఈ పాకం అయితే మనకి గట్టిగా విరిగేటట్టు అయితే రావాలండి. కొడితే సౌండ్ వచ్చేటట్టు రావాలి. ఇలా మజ్జిగ అయితే విరగాలి, అంటే గట్టి పాకం అయితే రావాలండి పల్లి చెక్కీలకి. మాకైతే ఇంకా పాకం అయితే దగ్గర పడిపోయిందండి. ఇప్పుడైతే పల్లీలు అయితే కొంచెం కొంచెం వేసుకుంటూ కలిపేసుకోవాలండి. మొత్తం ఒకసారి వేసుకోకూడదండి, ఉండలా ఉండిపోతే బెల్లం సరిగా పట్టదనమాట దానికి. అందుకని కొన్ని కొన్ని అయితే వేసుకున్నామండి. ఇప్పుడు వచ్చేసి అయితే బాగా అయితే ఇలా కలిపేసుకుంటున్నాము. చూడండి ఇలా అయితే కలిసిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే తీసుకొని అయితే వెళ్ళి మేము ఆయిల్ రాసుకున్న పళ్ళెంలో అయితే కొంచెం కొంచెం వేసేసుకుంటామండి. చూడండి పళ్ళెంలో అయితే వేసేసుకుంటున్నామండి. మేమైతే లడ్డూలు అయితే చేయట్లేదండి, చెక్కీలు అయితే చేస్తున్నాము. ముందైతే ఇలా ప్లేట్లు అయితే వేసుకొని కొంచెం కొంచెం తడి చేసుకుంటే అయితే మొత్తం ప్లేట్ అంతా అద్దేసుకోవాలి. చూడండి వేడికి నా చేతులు అయితే ఎలా బొబ్బలు వచ్చినట్టు అయిపోయిందో రెడ్గా. ఇప్పుడైతే మొత్తం అయితే అద్దేసుకున్నామండి. ఇంక ఇప్పుడైతే వేడిగా ఉన్నప్పుడే దీన్ని మనం చాక్ తీసుకొని అయితే కట్ చేసేసుకోవాలండి చిన్న చిన్న ముక్కల కింద. మళ్ళీ చల్లారిపోతే ఇరిగిపోయిద్ది, ఇంకా కట్ చేయడానికి అయితే అవ్వదు. మనకి పీసుల్లో అయితే రావు, ఎలా పడితే అలాగైతే ఇరిగిపోతుంది అనమాట. అందుకనైతే ఇలాగైతే కట్ చేసేసుకున్నామండి. చిన్న చిన్న ముక్కల షేప్లో వచ్చేటట్టు అయితే కట్ చేసేసుకున్నాము మేము. ఇప్పుడైతే చల్లారిపోయిన తర్వాత అయితే బాగా అప్పుడు విరుగుతాయండి. వేడిగా ఉన్నప్పుడైతే కొంచెం టైట్గా ఉంటుంది. మేమైతే చూడండి ఇప్పుడైతే కొంచెం చల్లారాయి. దీన్ని అయితే చిన్న చిన్న ముక్కల కింద అయితే విరిపేస్తున్నాము. ఇంకా ఇవి చేసుకొని ఉంచుకున్న ఉంచండి, కనీసం వన్ మంత్ అయినా మనకు నిల్వ అయితే ఉంటాయండి ఇవి. ఇంకా రోజు పిల్లలకి స్నాక్స్ కింద కూడా పెట్టుకోవచ్చు, లేదంటే ఈవినింగ్ టైంలో మనం స్నాక్స్ కింద కూడా తినొచ్చండి. చాలా హెల్దీ ఫుడ్ అండి ఇది. ఇంకైతే కొన్ని అయితే మూరీలు కూడా తీసుకున్నానండి, పనిలో పని చేసేద్దామని. అలాగే కొంచెం వేపిన శనగపప్పు కూడా తీసుకుని అయితే అందులో వేసుకున్నానండి. ఇంకా మళ్ళీ అయితే సేమ్ సేమ్ బెల్లం అలాగే పెట్టుకున్నామండి. ఇప్పుడైతే బెల్లం అయితే మాకు పాకం అయితే దగ్గర పడుతుంది. ఇప్పుడైతే మూరీలు కూడా వేసేస్తున్నామండి. సేమ్ మూరీలు కూడా అలానే కొంచెం కొంచెం అయితే వేసుకోవాలండి, అన్నీ ఒకేసారి వేసేసుకోకూడదు. ఇలా వేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. అస్సలు ఉండలు లేకుండా బెల్లం ఒకే దగ్గర ఉండకుండా అయితే మనం బాగా కలిపేసుకోవాలి. చూడండి ఈ విధంగా అయితే కలుపుకోవాలి. వేడైతే మాత్రం బాగా తగులుతూ ఉంటుంది. మనం తినాలి అని అనుకున్నప్పుడు కష్టపడి చేసుకోవాలి కదండి. బయటను కొని తిన్నా సరే అంత బాగా చేస్తారో లేదో తెలియదు మనకి. ఇప్పుడైతే అయిపోయిందండి. పల్లీలు అయితే వేసుకొని ఇలా పాలిథిన్ కవర్ అయితే హ్యాండ్స్కి పెట్టుకొని దాన్ని కొంచెం ఆయిల్ అయితే రాసేసి ఇలా ఉండలు అయితే చుట్టాలండి. ఎందుకంటే వేడిగా ఉంటుంది కదా, వేడిపైన మనమైతే చుట్టలేము. చూడండి ఈ షేప్లో గట్టిగా చుట్టాలి, మరీ మెత్తగా చుట్టినా సరే పగుళ్ళు వచ్చేస్తాయి. గట్టిగా అరిచిపెట్టి అయితే చుట్టాలి.
ఇంకా ఉండలు చుట్టడం కూడా అయిపోయిందండి. ఇవి కూడా అయితే పల్లీలు అన్నీ వేసుకొని ఇలా గాలికి పెట్టాలి చల్లారినంత వరకు. చల్లారాకైతే డబ్బాలోకి ఎత్తుకోవాలండి. ఇంకా చక్కీలు అయితే చూడండి ఇలా అయితే డబ్బాలో వేసుకొని కొంచెం వరిపిండి అయితే పై పైన చల్లుకోవాలండి, ఒకదానికి ఒకటి అంటుకోకుండా. ఇంకా సున్నుండలకైతే మినుములు అయితే వేపేసుకున్నామండి. అలాగే బియ్యం కూడా వేపేసుకున్నాము. ఇలా పిండి అయితే గారగారగా చేయించుకోవాలండి. ఇప్పుడైతే బెల్లాన్ని అయితే బాగా తరుక్కోవాలండి, చిన్న చిన్న ముక్కలు లేకుండా అయితే బాగా మెత్తగా తరిగేసుకోవాలి. ఇప్పుడైతే పిండిలో అయితే కొంచెం కొంచెం బెల్లం అయితే వేసుకుంటూ కొంచెం కొంచెం పిండి అయితే వేసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడైతే నెయ్యి అయితే తీసుకొని దాన్ని బాగా వేడి చేసేసుకోవాలండి. మరీ ఎక్కువైతే వేడి చేయకూడదు, జస్ట్ కరిగినంత వరకు అయితే వేడి చేసుకుంటే చాలండి. ఇప్పుడు వచ్చేసి అయితే పిండిలో అయితే కొంచెం కొంచెం వేసుకోవాలండి. వేడి దానిపైన అయితే చెయ్యి అయితే పెట్టలేం కదా, ముందే కొంచెం అయితే వేసేసుకొని దాన్ని అటు ఇటు ఇలా కలుపుకోవాలి. ఇలాగా కలిపిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత మనం చేయి పెట్టి అయితే కలుపుకోవాలండి. ఉండలు లేకుండా అస్సలు ఉండలు తగలకుండా బాగా మెత్తగా అయ్యేటట్టు అయితే కలుపుకోవాలి. మా అత్తయ్య అయితే పక్క నుంచి ఉండ వస్తుందా లేదా, ఇంకా నెయ్యి పడుతుందా లేదా అని అయితే చెక్ చేస్తున్నారండి. చూడండి ఇంకా ఈ ఈ ఇలాగైతే వచ్చిందండి. బాగా కలిపేసుకునేసరికి ఇలా చూడండి ఉండలు కూడా లేవు, ఎంత మెత్తగా వచ్చిందో. ఇప్పుడు దీన్ని అయితే కొంచెం కొంచెం అయితే తీసుకొని ఇలా ఉండలు అయితే చేసుకోవాలండి. ఇంకా ఉండలు చేయడం కూడా అయిపోయిందండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కావాలంటే మీ అందరికీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఒక్కొక్క సున్నుండ అయితే ఇస్తానండి. ఏం మనుషులు.